రాష్ట్ర ప్రజలందరికీ కూడా నమస్కారం. ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి 16వ ఆర్థిక సంఘ చైర్మన్ మరియు సభ్యులందరూ రావడం జరిగింది. ఈ రాష్ట్రం యొక్క పరిస్థితి విన్నవించడం కోసం pawankalyan గారి ఆదేశాల మేరకు నేను బుద్ధప్రసాద్ గారు వెళ్ళడం జరిగింది. అక్కడ ఇవాళ ఈ రాష్ట్రం పడుతున్న ఇబ్బందులన్నీ కూడా చెప్పడం, కనీస సౌకర్యాలు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో, ప్రజలకు ఇవ్వలేని పరిస్థితుల్లో ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉన్నాం. అంతేకాకుండా మనకి 1000 కిలోమీటర్లు ఏదైతే కోస్టల్ బెల్ట్ ఉందో దానివల్ల ఎక్కువ మరి తుఫాన్లు రావడం, నష్టం జరగడం, రోడ్లు పాడైపోవడం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. గడిచిన 5 సంవత్సరాలు ఎక్కడ కూడా ఒక రోడ్డు కూడా వేయలేని పరిస్థితి. ఇవాళ ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉన్నాం కాబట్టి మాకు ఆర్థిక సంఘ నిధుల నుంచి ఎక్కువ శాతం ఇవ్వాలని చెప్పి, తాగునీరు సాగునీరు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈశాన్య రాష్ట్రాలకి 90% 10% రేషియోలో ఇస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ నిధుల్ని మాకు కూడా కేటాయించాలి. మేము కూడా వెనుకబడి ఉన్నాం. ఏదైతే మనం స్టేట్ విడిపోయిన తర్వాత లోటు బడ్జెట్తో ప్రారంభమైనటువంటి 2014లో అప్పటి నుంచి ఇప్పుడు వరకు లక్షలాది కోట్ల రూపాయలు అప్పులు చేసి ఈ రాష్ట్రం వెనకబడిన రాష్ట్రంగా ఉంది కాబట్టి మమ్మల్ని కూడా కన్సిడర్ చేయమని కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా chandrababu నాయుడు గారు కూడా కోరడం జరిగింది. మరి దీని మీద ఆలోచన చేసి మరి మాకు ఈ రాష్ట్రాన్ని ఆదుకోవాల్సిందిగా ఈ రాష్ట్రం తరఫున, janasena పార్టీ తరఫున, కూటమి తరఫున కూడా ఆర్థిక సంఘ చైర్మన్కి సంఘ సభ్యులు కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి వాళ్ళు సుముఖంగా స్పందిస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
16th finance commission చైర్మన్తో సహా ఇక్కడ రాష్ట్ర పరిస్థితుల అవగాహన కోసం అన్ని పార్టీల మీటింగ్. అందులో మేము బీజేపీ పార్టీ తరఫున మరియు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, janasena, tdp, కాంగ్రెస్ పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీతో సహా అటెండ్ అయినాం. దాంట్లో ప్రధాన అంశంగా మేము చెప్పిన అంశం, ఈ రాష్ట్రం విడిపోయింది, చెడిపోయింది. జగన్ రెడ్డి ఆధ్వర్యంలో న్యాచురల్ డిసాస్టర్ కంటే దరిద్రమైన అన్యాచురల్ డిసాస్టరు, మ్యాన్మేడ్ డిసాస్టర్ జరిగింది. దీన్ని చక్కదిద్దేదానికోసం ప్రపోర్షనేట్ కంటే ఎక్కువ నిధులు ఇవ్వండి. ట్యాక్స్ డెవల్యూషన్ కూడా చాలా నష్టం జరిగింది కాబట్టి దాన్ని సరిదిద్దండి. ఒకవైపు హౌసింగ్ పెంచండి, రోడ్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచండి. పూర్వోదయ స్కీమ్ కింద మా రాష్ట్రం సెలెక్ట్ అయింది కాబట్టి దానికి నిధులు కేటాయించండి. పోలవరం త్వరగా పూర్తి కావాలా, దానికి వెంట వెంటనే నిధులు, గ్రామీణ ఉపాధి నిధులు పెంచాలా, హౌసింగ్ పెంచాలా. తెల్ల కార్డులు కూడా కేవలం 90 లక్షల మందికే ఇస్తున్నారు, 1,50,00,000కి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆయుష్మాన్ భారత్ కార్డు 60 లక్షలకే ఇచ్చారు, వాటిని కూడా 1.5 కోటికి పెంచండి. ప్రతి అంశంలో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ పెంచాలా.
ప్లస్ నిధులు వెంటనే రిలీజ్ చేయాలా, స్పెషల్ పర్పస్ వెహికల్కు తగ్గట్టుగా ప్రవర్తించండి, FRBM act సవరించండి. ఈ విషయాలన్నీ చెప్పినాం, వాళ్ళు నోట్ చేసుకున్నారు. వాళ్ళు రికమెండ్ చేసే దాన్ని బట్టి నీతి ఆయోగ్ కూడా దానికి ఆల్రెడీ పూర్వోదయ స్కీమ్ కింద మాది సెలెక్ట్ అయింది. అదే కాకుండా ఆస్పిరేషన్ డిస్ట్రిక్ట్స్ 3 ఉన్నాయి, వాటికి తగ్గట్టుగా నిధులు. అంతేకాకుండా 7 వెనుకబడిన జిల్లాలు 7 రాయలసీమ జిల్లాలతో పాటు ఉన్నాయి, వాటికి స్పెషల్ అలిగేషన్స్ ఇవ్వాలని చెప్పినాం. సావధానంగా అందరి వాదనలు విన్నారు, వాళ్ళ రికమెండేషన్ బట్టి ఉంటుందని ఆశావాహంగా ఉన్నాం.
మొన్న మొన్నటి వరకు మంగళవారం మంగళవారము 1000 కోట్లు 1000 కోట్లు 1000 కోట్లు శ్రీలంక, ఇంకోటి ఇంకోటి అండి. ఇప్పుడు ఎక్కడైందండి? ఎంతో కన్సర్న్ ఉండే కదా, ఎంతో చాలా దిగులు ఉండే కదా, ఇప్పుడు ఎక్కడ దిగులు లేదా? ఇప్పుడు రోజు చేస్తున్నారు, ఎప్పుడే 90,000 కోట్లు టచ్ అయింది లేదా ఇప్పుడు ఎవరికి? అంటే మొన్న మొన్నటి వరకు ఒక సంవత్సరం కింద వరకు రాష్ట్రం ఏమైపోతుందో అని చెప్పి దిగులు పడిన వాళ్ళందరూ కూడా ఈరోజు ఎక్కడ పోయా దిగులు? సడన్గా పోయినా దిగులు. ఎంత అన్యాయం అండి ఇది. ఇది కాకుండా కోవిడ్ ఉన్నా కూడా వివిధ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినది ఏది వైఎస్ఆర్ రైతు భరోసా అయితేనేమి, ఆసరా అయితేనేమి, చేయూత అయితేనేమి, అదేవిధంగా మరి ఏదైతే అమ్మఒడి అయితేనేమి, ఇవన్నీ కూడా కోవిడ్ అప్పుడు కులాలు మతాలు పార్టీలకు సంబంధం లేకుండా ప్రతి ఒక్క సామాన్య మానవుకి ఏదైతే ఇవ్వగలిగినామో ఈరోజు కూడా ఆ విధంగా ఇచ్చేదానికి అన్ని రకాలుగా మీరు సహాయపడండి అని చెప్పి రాష్ట్రం తరఫున కోరడం జరిగింది. సంవత్సరం అయినా కూడా ఇంతవరకు సంపద సృష్టి అయితే కనపడలేదు, ఇంకా సంపద తగ్గుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం రోజులుగా ఒక్క స్కీము చేయలేదు, అప్పు చూస్తే అప్పటికంటే ఎక్కువైంది. ఎక్కడ పోతున్నాయి డబ్బులు అనేది కూడా ఒక్కసారి ఎవరైతే మేధావులు ఉండారో ఈ రాష్ట్రంలో మొన్న మొన్నటి వరకు శ్రీలంక అవుతుందని చెప్పి బాధపడిన వాళ్ళు ఉండారో వాళ్ళందరూ కూడా ఒక్కసారి మరొకసారి చూసుకోవాలని చెప్పి మేము అన్నీ కూడా పేపర్ మూలకంగా తెలియజేయడం జరిగిందండి.
అమరావతి భూసేకరణగా అదనంగా 45,000 ఎకరాలు తీసుకుంటున్నారు. chandrababu నాయుడు ఇల్లు కడుతున్నారు, అభివృద్ధి జరుగుతుంది కదా.
అది అభివృద్ధి అవునా కాదా అనేది మేధావులను అడగండి. అంటే ఒక రాజధాని కడుతున్నారా, ఒక నగరం కడుతున్నారా? ఇప్పుడు మ్యాండేట్ ఏమిస్తారు ఎవరికైనా కానీ ప్రభుత్వానికి? రాజధాని కట్టేదానికి మ్యాండేట్ ఇస్తారు, నగరం కట్టేదానికి ఇచ్చినారా?
5 ఎకరాలు ఇల్లు కూడా కడుతున్నారు.
అది ఉండని, 5 ఎకరాల్లో కట్టుకోవచ్చు, 10 ఎకరాల్లో కట్టుకోవచ్చు, ఎకరాతో కట్టుకోవచ్చు, అది వేరే విషయం. ప్రభుత్వానికి 5 సంవత్సరాలు కాలపరిమితి ఉంటుంది. ఎన్నికైన తర్వాత అన్నీ బాగుంటే 5 సంవత్సరాల లోపల మ్యాండేటు రాజధాని కట్టాలనే నగరం కట్టాలనే, అది మేధావులందరూ ఒకసారి ఆలోచన చేయాలి. నెంబర్ 1. నెంబర్ 2, మన శక్తి ఎంత? అన్ని బ్రహ్మాండంగా కడితే సంతోషమే కదా, అందరికీ సంతోషమే, ఎవరు వద్దంటారండి? ఇప్పుడు మన దగ్గర ఒక మోటార్ సైకిల్ కొనేదానికి స్తోమత ఉన్నప్పుడు, ఒక కారు కొనేదానికి స్తోమత ఉన్నప్పుడు ఏరోప్లేన్ కొంటాము అంటే కొనొచ్చునేమో, చెప్పలేము. దానికి కంతులు ఎవరు కట్టాలా?
సంతోషమే. మీరందరూ ఇప్పుడు ఏరోప్లేన్లో తిరుగుతాం, మాకేమైనా బాధనా? తిరగాలనే ఉంటుంది. కానీ దాని స్తోమత కావద్దా? ఇవన్నీ చూసుకోవాలనే మనం చెప్తా ఉండేది. మన రాష్ట్రం ఏమి, మన పరిస్థితి ఏమి, మా పార్టీ తరఫున మాత్రం పేదవాని బ్రతుకు తెరువు, పేదవాని సంక్షేమము ప్రధానం గవర్నెన్స్లో అనేది మా సిద్ధాంతం. ఇది రాజశేఖర రెడ్డి గారిది అదే సిద్ధాంతమే, జగన్మోహన్ రెడ్డి గారిది అదే సిద్ధాంతమే, మా అందరిది కూడా అదే సిద్ధాంతమే. సామాన్య మానవుణ్ణి బ్రతుకు తెరువు మాకు ఇంపార్టెంట్.
నేను బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఇప్పుడు జరిగినటువంటి 16వ ఆర్థిక సంఘం చైర్మన్ మరియు ఇతర సభ్యులతో జరిగిన సమావేశంలో బహుజన్ సమాజ్ పార్టీ తరఫున కొన్ని సూచనలు మేము చేయడం జరిగింది. వాటిల్లో ముఖ్యమైనది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటి నుంచి జరిగినటువంటి ఎన్నికల్లో మరి 2014కు ముందు వరకు కూడా ముఖ్యమంత్రులంతా కూడా దాదాపు ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తులే ఎన్నికయ్యారు. కానీ వీరంతా కూడా ఆంధ్రప్రదేశ్లో వివిధ ప్రాంతాలను అభివృద్ధి చెందించడానికి బదులుగా కేవలం హైదరాబాద్ని దృష్టిలో పెట్టుకొని IT పరిశ్రమతో పాటు అనేక పరిశ్రమలన్నీ కూడా హైదరాబాదులోనే అభివృద్ధి చేయటం వల్ల 2014 విభజన తర్వాత హైదరాబాదు నగరాన్ని కోల్పోవడమే కాకుండా పెద్ద రెవెన్యూను కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోల్పోయింది. కనుక రెండోది ఏంటంటే, పోలవరం అనేటువంటి ప్రాజెక్టు కూడా నిర్మాణం పూర్తి కాలేదు. అమరావతి రాజధాని నిర్మాణం కూడా పూర్తి కానటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా అనేక
అంటే లైటింగ్ తగ్గుతుంది సార్.
సమస్యలతో ఆంధ్రప్రదేశ్ సతమతమవటానికి కారణం ఏంటంటే ఆర్థిక లేమి, నిధులు లేకపోవడం. కాబట్టి ఏంటంటే ఆర్థిక సంఘాన్ని ఆంధ్రప్రదేశ్ ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం నిధులు ఎక్కువగా విడుదల చేయాలని చెప్పని కోరడం జరిగింది.
మా షర్మిలారెడ్డి గారు ఇచ్చినటువంటి దానిలో గ్రామీణ వార్త రూరల్లో ఉన్నటువంటి స్థానిక సంస్థలకు ఫండింగ్ ఇవ్వకపోవటం, పోలవరం నిరాశ్రితులు దాని మీద చేయటం, స్టేట్ రీఆర్గనైజేషన్కి సంబంధించినటువంటి దాంట్లో ఇప్పటి వరకు పూర్తి కాలేదు. మీ మీద నమ్మకంతో ఇక్కడికి రావటం జరిగింది. మీరు కూడా నరేంద్ర మోడీ గారి రికమెండేషన్లు తలొగ్గుతారు, వాళ్ళు చెప్పినట్టే పోతారు అని అంటే మేము చెప్పటం అనవసరం. హ్యుమానిటీ గ్రౌండ్లో చూడండి, ఇవాళ మాకన్నా ముందు మాట్లాడినటువంటి ఈ 10 సంవత్సరాల అధికారం ఉన్నోళ్ళు రియల్ ఎస్టేట్ బ్రోచర్ వేసి ప్రజల్ని ఒక గమ్మత్తు వాతావరణంలో తీసుకెళ్లారు. ఇదే విధంగా చెప్పాను, వాళ్ళు కూడా ఇప్పుడు నష్టాల్లో ఉంది, కష్టాల్లో ఉంది ఆంధ్రప్రదేశ్ అని చెప్పారు అందరూ. ఇప్పుడు ఒప్పుకుంటున్నారు. ఎలక్షన్ వచ్చినప్పుడు నేను సూర్యుడిని భీముడిని అని చెప్తా ఉన్నారు. 10 లక్షల కోట్ల అప్పు ఎవరు తీర్చాలి?
ఇవాళ 10 లక్షల కోట్ల అప్పుతో పాటు సంవత్సరానికి 1.5 లక్షల కోట్లు మళ్ళా అప్పు తీసుకొస్తా ఉన్నారు. అప్పు తీర్చాలంటే జాతి సంపద తయారు చేయాలి. శ్రీకాకుళం నుంచి చెన్నై దాకా చట్టంలో పెట్టాం రీఆర్గనైజేషన్లో కోస్తా కారిడారు 200 అడుగులతో ఒక్క రోడ్డు వేయండి, సముద్రం ప్లస్ రోడ్డు మార్గం చట్టంలో ఉంది. అది పూర్తి చేస్తే విదేశీ మారక ద్రవ్యం వచ్చింది, కొత్త పరిశ్రమలు వస్తాయి, దాని మీద ఆలోచన చేయండి. ఇవాళ నేను ఇవన్నీ చెప్పను. ప్రత్యేక హోదా గురించి పోలవరం వీళ్ళు ఎట్టాగు దాన్ని ముసుకేసేశారు. వీళ్ళ కమిషన్లకు కక్కుర్తుపడి దాన్ని రాష్ట్రాల్లో 10 సంవత్సరాలు దాన్ని ముసుకేసి దాన్ని మారేడుకాయ చేసే ప్రయత్నం చేస్తారు. 45 మీటర్లు ఎప్పుడూ పూర్తి చేయలేరు వీళ్ళు. కాకపోతే నేను ఒకటే అడిగా, హ్యుమానిటీ గ్రౌండ్లో నిజంగా మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని కాపాడాలనుకుంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి దానిలో ప్రతి సంవత్సరం మాకు ఇవ్వాల్సినటువంటి వాటా ఎందుకు తగ్గుతుంది? ఎందుకు మా వాళ్ళని మీ దగ్గర ఉడిగలు అడుక్కునే స్థితికి ఎందుకు తీసుకొస్తున్నారు? మీరు చెప్పాల్సినట్టు అవసరం ఉంది. న్యాయపరంగా చేయాల్సినటువంటి వాటాని మీరు ఇవ్వట్లేదు. మా రాష్ట్రం రైసు, జీడిపప్పు, ఫిష్, ప్రాను, చిల్లి, మరి అట్లానే అనేక పంటలకి, పత్తి, పొగాకు పంటలకి ప్రసిద్ధిగాంచింది. వీటి మీద ఎందుకు ఆలోచన చేయట్లా? జాతికి సంపద పెరిగితే ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, పరిశ్రమలు వస్తాయి. మీరు చేయాల్సిన చోట చేయకుండా ఎక్కడో సామొదిలి యుద్ధం చేసినట్టుంది. దయచేసి మొక్కుబడిగా మాత్రం మా యొక్క డిమాండ్స్ తీసుకోమాకండి. ఆ 10 సంవత్సరాలు పాలించేటటువంటి పాలకులు కూడా ఇవాళ డెఫిసిట్లో ఉన్నామని అంటున్నారు. మా యొక్క డిమాండ్స్ని మీరు పరిగణలో తీసుకొని ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని కాపాడాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేయటం.
మన ఇండియాలో పన్నుల విధానాన్ని పరిశీలిస్తే కేంద్రానికి పన్ను రాబడి ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది, రాష్ట్రానికి పన్ను రాబడి ఎప్పుడు తక్కువగా ఉంటుంది. ఖర్చులు చూస్తే కేంద్రానికి ఖర్చులు తక్కువ ఉంటాయి, రాష్ట్రానికి ఖర్చులు చాలా తక్కువగా ఉంటాయి. అందుకే భారత రాజ్యాంగంలో 280 అధికరణ ప్రకారం రాష్ట్రపతి ప్రతి 5 సంవత్సరాలకి ఒక ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేసి రాష్ట్రాలకు వచ్చే అసమతౌల్యాన్ని తొలగించాలని ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేస్తారు. అందులో భాగంగా 16వ విత్త సంఘం పనగారియా అధ్యక్షతను ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మా గౌరవ ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్సీ అశోక్ బాబు గారు, వ్యాపార చిరంజీవిరావు అయిన నేను, మా ఇద్దరం కూడా పాల్గొనడం జరిగింది. ఇందులో భాగంగా ఒకటి వెర్టికల్ డివాల్యుయేషన్, అంటే కేంద్రానికి వచ్చిన పన్నుల్లో కేంద్రం ఎంత వాటా ఉంచుకోవాలి, రాష్ట్రాలకి ఎంత వాటా ఇవ్వాలి అనేది డిస్కస్ చేసిన మొదటి అంశం. ఎప్పటి నుంచో రాష్ట్రాలు ఏంటి అడుగుతున్నాయంటే కేంద్రానికి వచ్చిన పన్నుల్లో సెస్సులు, సర్ఛార్జీలు అది ఉంచుకొని కేవలం పన్నుల్లో వాటా ఇస్తుంది. కాబట్టి రాష్ట్రాలు, ఈవెన్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఏమడుగుతుందంటే ఆ సెస్సులు సర్ఛార్జీల్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్ని రాష్ట్రాలకు వాటాలు ఇవ్వండి అని అడుగుతున్నాం. అది ఫస్ట్ పాయింట్. ఇక రెండో పాయింట్ హారిజాంటల్ డివాల్యుయేషను, అంటే రాష్ట్రాలకు వచ్చిన పన్నుల్ని రాష్ట్రాల మధ్య ఎలా పంపిణీ చెయ్యాలి అనేది రెండో అంశం. ఇందులో మా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మేము గట్టిగా అడిగింది ఏంటంటే ఇన్కమ్ డిస్టెన్స్ అంటే తక్కువ తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రాలకి ఎక్కువ ఆదాయం అనేది ఇవ్వాలి. 15వ విత్త సంఘం దీనికి 45% వెయిటేజ్ ఇచ్చింది. దాన్ని పెంచాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరపు నుంచి అడిగాము. అన్నిటికంటే ముఖ్యంగా మొన్న 15వ విత్త సంఘంలో 2011 జనాభా లెక్కలు తీసుకోవడం వల్ల దక్షిణ భారత రాష్ట్రాలకి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా అన్యాయం జరిగింది. అందుకే డెమోగ్రాఫిక్ పెర్ఫార్మెన్స్ అని చెప్పి ఏ రాష్ట్రాలైతే జనాభాని బాగా కంట్రోల్ చేస్తున్నాయో, ఏ రాష్ట్రాలైతే తక్కువ జనన రేటుని కలిగి ఉంటున్నాయో, సంతానోత్పత్తి రేటుని తక్కువ కలిగి ఉంటున్నాయో ఆ రాష్ట్రాలకి కొంత వెయిటేజ్ ఇచ్చారు. ఆ వెయిటేజ్ని 12.5% వెయిటేజ్ ఇచ్చారు. ఈసారి మేము 16వ విత్త సంఘంలో అడిగేది ఏంటంటే ఈ డెమోగ్రాఫిక్ పెర్ఫార్మెన్స్ని పెంచాలి అని అడుగుతున్నాం. ఇక last point, very important point, grants. ఈ గ్రాంట్ల విషయాలకు వచ్చేసరికి కేంద్రం రాష్ట్రాలకి గతంలో 5 అంశాల్లో గ్రాంట్లు ఇచ్చేది, అందులో రెవెన్యూ లోటు గ్రాంట్ ఇచ్చేది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 2014 నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం కూడా రెవెన్యూ లోటు వస్తూనే ఉంది. ఆ రెవెన్యూ లోటుకి ఇచ్చే గ్రాంట్ని ఈ సంవత్సరం కూడా కంటిన్యూ చేస్తే మన రాష్ట్రానికి మంచి జరుగుతుందని కోరాం మేము. రెండవది sector specific grants. Sector specific అంటే విద్యకి ఆరోగ్యానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తే అలాంటి రాష్ట్రాలకు ఎక్కువ గ్రాంట్లు ఇవ్వాలని 15వ విత్త సంఘం చెప్పింది. 16వ విత్త సంఘంలో కూడా మేము విద్యకి ఆరోగ్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం కాబట్టి దాని వెయిటేజీని పెంచమని మన తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మేము కోరడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే 15వ విత్త సంఘం కొత్తగా ఒక రాష్ట్రం రాజధానిని కానీ నగరాన్ని కానీ నిర్మిస్తే గ్రాంట్లు ఇవ్వచ్చు అని చెప్పింది. ఇప్పుడు మన రాష్ట్రానికి అమరావతి నగరం కొత్తగా మనం నిర్మించుకుంటున్నాం కాబట్టి అమరావతి నగర నిర్మాణం కొరకు కేంద్రము పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గ్రాంట్ని పెంచాలని కోరడం జరిగింది. అతి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు కాబట్టి, ప్యాకేజీ ఇచ్చారు కాబట్టి 2014-19లో కూడా పూర్తిగా న్యాయం చేయలేదు కాబట్టి ఆ స్పెషల్ ప్యాకేజీని మరొకసారి పునరుద్ధరించాలని కేంద్రం రాష్ట్రానికి ఇచ్చే సెంట్రల్ సెక్టార్ స్కీమ్స్ ఏవైతే ఉంటాయో, సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ ఏవైతే ఉంటాయో దాని రేషియోని 60-40కి బదులు కేంద్రం 90% భరించి రాష్ట్రం 10% భరించేటట్టుగా ఇస్తే, కేంద్రం మనకు అవకాశాన్ని ఇస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మెరుగు జరుగుతుందని చెప్పి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి అశోక్ బాబు గారు నేను కూడా కోరడం జరిగింది. Thank you అండి.
ఈరోజు 16వ ఫైనాన్స్ కమిషన్ సమావేశం, అంటే పొలిటికల్ సమావేశం అనేది ఇవాళ జరిగింది. ప్రధానంగా ఏంటంటే ఈ ఫైనాన్స్ కమిషన్ అనేది ఒక టెక్నికల్ అంశం.
రాష్ట్రానికి నిధులు ఎలా ఇవ్వాలి, కేంద్రం పన్నుల్లో రాష్ట్రానికి ఎలా ఇవ్వాలి, అలాగే డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఎంత సహాయం చేయాలి, ఏదైనా స్పెషల్ ప్యాకేజ్ ఎలా ఇవ్వాలి, ఈ అంశాల మీద గతంలో ఏదైతే ఫైనాన్స్ కమిషన్లు ఉన్నాయో ఆ ఫైనాన్స్ కమిషన్ ద్వారా వచ్చిన రిపోర్ట్లను అప్డేట్ చేసుకుంటూ మాడిఫై చేసుకుంటూ మనం ఇప్పుడు 16వ ఈ ఆర్థిక సంఘం యొక్క కమిషన్ యొక్క రిపోర్ట్ ఏదైతే ఏప్రిల్ 26 నుంచి అమల్లోకి వస్తాయి 5 సంవత్సరాల పాటు, దానికి ఒక నివేదిక తయారు చేయడం కోసం పొలిటికల్ పార్టీల అభిప్రాయాలు ప్రతి రాష్ట్రంలో కూడా ఫైనాన్స్ కమిషన్ తీసుకుంటుంది. ఇది అక్టోబర్ కల్లా పూర్తి అవ్వాలి. ఈ ప్రక్రియ అంతా కూడా అక్టోబర్లో వాళ్ళు నివేదిక ఇవ్వాలి. దీని రికమెండేషన్స్ 1 ఏప్రిల్ 26 నుంచి 5 సంవత్సరాల పాటు ఉంటాయి. ప్రధానంగా ఏంటంటే రాష్ట్రానికి వచ్చే పన్నులు అలాగే కేంద్రానికి వచ్చే పన్నులు, దీని పంపకం. గతంలో 14వ ఆర్థిక ఇది 42% డివల్యూషన్ ఫండ్స్ ఇస్తే అది 15వ ఫైనాన్స్ కమిషన్ వచ్చేప్పటికి 41% చేశారు. ఎందుకంటే ఆ 1% జమ్మూ అండ్ కాశ్మీర్కి ఇచ్చారు. అలాగే కేంద్ర ప్రభుత్వం చెస్ వసూలు చేస్తుంది. ఆ చెస్లో మన రాష్ట్రాలకు వాటా లేదు. ఎందుకు లేదంటే వాళ్ళు ఏం చెప్తారంటే మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తున్నాం, ఎడ్యుకేషన్కి ఫండ్స్ ఇస్తున్నాం, హెల్త్కి ఫండ్స్ ఇస్తున్నాం, కాబట్టి మాకు ఆ చెస్లో రాష్ట్రాల వాటా ఇవ్వలేమని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి ఈ ప్యారిటీ ఏదైతే ఉందో దీన్ని ప్రధానంగా పరిష్కరించాల్సిన బాధ్యత ఇవాళ అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. ఈ ఫైనాన్స్ కమిషన్ అనేది ఒక ఇన్స్ట్రుమెంట్, వాళ్ళకున్న పరిమితులు ఉన్నాయి. మాకు ఆగస్టు 24లో ఈ ఫైనాన్స్ మీద ఒక సెమినార్ జరిగినప్పుడు మేము అటెండ్ అవ్వడం జరిగింది. ఈ చైర్మన్ గారు వచ్చి దాదాపు ఫైనాన్స్ కమిషన్ బాధ్యతల పరిమితుల మీద ఒక 45 నిమిషాలు మాట్లాడాడు ఆయన. మాకు పరిమితులు చాలా ఉంటాయి, మీరు అడిగినవన్నీ మేము తీర్చలేము, మాకు బడ్జెటరీ ప్రొవిజన్ కంటే కూడా మా పరిమితులు బట్టి మేము రికమెండేషన్ ఇస్తాం తప్ప మీ అవసరాలని మేము తీర్చలేమని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పాడు ఆయన. కాబట్టి వాళ్ళు మీరు పోలవరం అడిగినా, క్యాపిటల్ అడిగినా, లేదా ఇంకోటి అడిగినా ఇంకోటి అడిగినా కూడా వాళ్ళ పరిమితుల్లో మించి చేయగలుగుతారు తప్ప పరిమితులు దాటి వాళ్ళు ఎప్పుడు రికమెండ్ చేయరు. అయితే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఇవాళ బీజేపీ, janasena, తెలుగుదేశం కూటమిగా ఉండి మనం కేంద్ర ప్రభుత్వంతో సహకరించి ఉన్నాం కాబట్టి అటు క్యాపిటల్కి ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చినా, పోలవరానికి ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చినా కూడా రాష్ట్రం ఇంకా ఆర్థికంగా నిలదొక్కునే పరిస్థితి లేదు. అందుకు మేము ఏం అడిగామంటే మీరు స్పెషల్ స్టేటస్ అనేది బదులు స్పెషల్ ప్యాకేజ్ ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పారు. అయితే చట్టబద్ధ చేయమంటే దాని మీద ప్రభుత్వం ఆ రోజున అంగీకరించలేదు. కాబట్టి ఈ రోజున స్పెషల్ స్టేటస్ అనే పదం లేదు, మేము ఇవ్వలేమని చెప్తున్నారు. కాబట్టి ఏదైతే సెంట్రల్ స్కీమ్స్ ఉన్నాయో దాంట్లో రాష్ట్ర ప్రభుత్వ వాటా తగ్గించండి. కనీసం ఈ 16వ ఫైనాన్స్ కమిషన్ యొక్క కాలం ఏదైతే 5 సంవత్సరాలు ఉందో ఈ 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్కు ఉపయోగపడేటట్టుగా మీరు అందుట్లో రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాటాను తగ్గించగలిగితే మేము ఆర్థికంగా నిలదొక్కుంటాము. దాదాపు 12 లక్షల రూపాయలు అప్పు ఉంది. సంవత్సరానికి 80 నుంచి 90 వేల కోట్ల రూపాయలు మేము అప్పు కానీ వడ్డీ కానీ చెల్లించాలి. మాకొచ్చే ఆ రాబడి ఈ రాష్ట్రంలో జీతాలు, పెన్షన్లు వీటికే సరిపోతుంది. కాబట్టి కేంద్రం నుంచి ఉదారంగా వస్తే తప్ప మేము చేయలేము అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాం. అలాగే మనకొచ్చే పన్నుల్లో వాటాలు కొన్ని అంశాల మీద ఆధారపడి ఉంది. మీరు జనాభా నియంత్రణ ఎలా చేశారు, అడవులు ఎంత పెంచారు, మీ ట్యాక్స్లు ఎంత వస్తున్నాయి, అలాగే మీరు కొన్ని కేంద్ర ప్రభుత్వం యొక్క దీన్ని ఫాలో అవుతున్నారా, ఇలా 6 అంశాలు ఉన్నాయి. 6 అంశాల్లో జనాభా ప్రాతిపదిక కూడా మేమేమంటున్నామంటే 2011 జనాభా ప్రాతిపదిక వాళ్ళు ఏదో తీసుకున్నారో దానివలన దక్షిణ భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు కూడా నష్టపోతున్నాయి. ఎందుకంటే కుటుంబ నియంత్రణ పూర్తిగా అమలు చేసింది మనమే, అటు నార్త్ ఇండియాలో పెద్దగా అమలు కాలేదు. కాబట్టి జనాభా ప్రాతిపదికన ఇప్పుడు మీరు ఫండ్స్ ఇస్తామంటే దక్షిణాది రాష్ట్రాలు నష్టపోతున్నాయి. ఆ స్పెసిఫిక్గా ఫైనాన్స్ కమిషన్ ముందు పెట్టాం కాబట్టి మీరు తీసుకుంటే మళ్ళీ గతంలో 2011 ముందు ఏదైతే పాపులేషన్ అది తీసుకోండి తప్ప 2011 పాపులేషన్ తీసుకుంటే మాకు అన్యాయం జరుగుతుంది అనేది చాలా స్పష్టంగా చెప్పాం. ఏదైనప్పటికీ కూడా ఇది టెక్నికల్ అంశం అయినప్పటికి కూడా రాజకీయంగా ముడిపడి ఉన్న అంశం. ఇవాళ మనం బీజేపీతో కుటుంబంలో ఉన్నాం కాబట్టి నాకు తెలిసి మరి కేంద్ర ప్రభుత్వం ఫైనాన్స్ కమిషన్ ద్వారా వచ్చే నిధులే కాకుండా ఇతరత్రా వచ్చే నిధుల మీద కూడా ప్రభుత్వాలు కొంత మరి శ్రద్ధ పెట్టి వాటిని తెచ్చుకునే చేయాలి. అదే అన్ని రాజకీయ పార్టీలు వచ్చినాయి, అందరూ వాళ్ళకి తోచిన విధంగా చెప్పారు, అందుట్లో ఇబ్బంది లేదు. కానీ ఫైనాన్స్ కమిషన్ అనేది ఒక నిర్దిష్టమైన పద్ధతిలో పనిచేసే విధానం ఉంది కాబట్టి ఆ విధానంలోనే మన ఫైనాన్స్ కమిషన్ రికమెండేషన్స్ ఉంటాయి కాబట్టి ఆ విధానంలో మన ఫండ్స్ తెచ్చుకోగలిగితే అదొక అంశం. కేంద్ర ప్రభుత్వం మిగతా గ్రాంట్స్లో ఇవాళ ఎడ్యుకేషన్ మీద చెస్ నుంచి మనకి ఇస్తున్నారు, చెస్ వాటా లేదు కానీ చెస్ని ఎడ్యుకేషన్ ఖర్చు పెడుతున్నారు. కాబట్టి మన ఎడ్యుకేషన్ వైద్య విధానంలో ఎక్కువ ఫండ్స్ తెచ్చుకోవాలి. అలాగే జల్ జీవన్ మిషన్ ఉంది, అలాగే హౌసింగ్ ఉంది, దానికి మనం ఎక్కువ కనుక స్కీము లిమిట్ కనుక పెంచుకోగలిగి మనం తెచ్చుకోగలిగితే ఫండ్స్ వచ్చి కొంత స్టేట్ డెవలప్ అవుతుంది. ఏదైనా కూడా మేము ఒకటే చెప్పాం, ఆంధ్రప్రదేశ్ పేద రాష్ట్రం కాదు, ఆంధ్రప్రదేశ్ డెవలప్ అయిన స్టేట్ కూడా కాదు, కానీ ఆంధ్రప్రదేశ్ గాయపడిన రాష్ట్రం, ఇది బ్లీడింగ్లో ఉన్న స్థితిలో ఉంది ఆంధ్రప్రదేశ్. కాబట్టి ఆర్థికంగా కేంద్ర ప్రభుత్వ సలహాలు ఇచ్చే ఈ 16వ ఆర్థిక సంఘం కూడా మాకు అనుకూలంగా మీరు రికమెండేషన్స్ ఇవ్వగలిగితేనే ఆంధ్ర రాష్ట్రం సర్వైవ్ అవుద్ది, కానీ లేకుండా ఇంకో రకంగా ఉంటే మట్టుకి మాకు ఇబ్బందులు తీరవు అనే విషయాన్ని స్పష్టంగా మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఈ 16th finance కమిషన్కి తెలియజేయడం జరిగింది.